ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి చాలా బాధలో ఉన్నారు, నువ్వే ఎక్కువగా గుర్తుకు వస్తున్నావు. నేను చెప్పేది విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు. నా మీద భక్తితోటి వినాయకుల వారిని, సుబ్రహ్మణ్యం స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారు, ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ వినాయకుల వారి సుబ్రహ్మణ్య స్వామిని తాకండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారి దగ్గర చాలామంది చూపించుకుంటున్నారండి. వారి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. మా రిలేటివ్స్లో కూడా చాలామంది గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారికి కూడా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. విద్య, ఉద్యోగం, ధనం నిలకడ లేకపోవటం, ఇంట్లో గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబా గారు ఏమంటున్నారంటే, ఫ్రెండ్స్, మీరైతే అనుకుంటూ ఉంటారు కదండి, మీకు ఇష్టమైన వారు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అయితే మీరు అనుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి చాలా చాలా బాధలో ఉన్నారండి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి అంతా కూడా చీకటి ప్రదేశంలా అయిపోయింది. ఎందుకంటే ఆ వ్యక్తి మీ నుంచి దూరం అయిపోయారు కదా, అందువల్ల ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నారు. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి అయితే మీ నుంచి దూరం అయ్యారు. కారణం ఏదైనా అయి ఉండొచ్చు. మీ గురించి తప్పుగా ఊహించుకుని మీరు ఏదో అనే ఉంటారు అని, మీరు కరెక్ట్ కాదు అని మీ నుంచి అయితే దూరం అయిపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడైతే మీ గురించి తెలుసుకుని ఆ వ్యక్తి అయితే మీ నుంచి దూరం అవటం వలన చాలా చాలా బాధపడుతున్నారండి. ఆ వ్యక్తి మీ నుంచి దూరం అయిన తర్వాత మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారండి.
ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, నేనైతే అనవసరంగా ఆలోచించి చెడుగా అనుకుని వచ్చేసానా, లేదంటే ఎవరైనా మీ గురించి చెడుగా చెప్పి ఉంటారు కదండి, థర్డ్ పర్సన్ అయి ఉండవచ్చండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, వారు చెప్పిన మాటలు నేను వినకుండా ఉండవలసింది, అసలు అందులో ఎంత నిజముందో తెలుసుకోవలసింది, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని వదిలి దూరంగా వచ్చేసిన తర్వాత చాలా బాధతోటి ఆలోచిస్తున్నారండి. అలాగే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీ నుండి ఏదైనా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా అని లేదా అని చాలా చాలా ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఆ వ్యక్తికి మనసులో ఎంత బాధ ఉన్నా సరే పైకి ఏమాత్రమూ కూడా కనిపించకుండా ముసుగు వేసుకుని మరీ దర్జాగా ధైర్యంగా కనిపిస్తున్నారు. నాకేంటి నాకేం కాదు అని అయితే ఆ వ్యక్తి చాలా ధీమాగా కనిపిస్తున్నారు. కనిపించేదంతా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మీకోసం చాలా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా చాలా బాధలో ఉన్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మరి ఎవరు ఏం చెప్పినా సరే వినకూడదు, నేను ఎలాగైనా సరే మళ్ళీ నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి. ఈ విధంగా ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. ఇలా మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ ఆ వ్యక్తి అయితే చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. చేశాను, తప్పు చేశానా లేదా, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నానా ఇస్తూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారండి. మీరు చూపించిన ప్రేమ, అభిమానం, ప్రియారిటీ వీటి గురించి ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు కానీ, సంపాదన పరంగా కానీ, చుట్టూ ఎన్ని ఉన్నా కానీ, ఎందరు ఉన్నా వారి గురించి ఆలోచించకుండా కేవలం మీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రస్తుతానికైతే మీ మీదే ఫోకస్గా ఉన్నారు. వారైతే మీరు చూపించిన ప్రేమని చాలా చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని ఒక మహారాణిలా అనుకుంటున్నారు. వారికి తెలుసండి మీరు వారితో ఉంటే వారి లైఫ్ అద్భుతంగా ఉంటుంది అని. మీరు ఒక స్టార్ అని వారికి అర్థమైంది. మీరు లేకపోతే వారి లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, ప్రేమ ఉండదు. ఇదంతా కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. మిమ్మల్ని అయితే వారు చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ చేసుకుంటున్నారండి. ప్రస్తుతానికైతే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయాను, మిమ్మల్ని మోసం చేశాను అని వారైతే చాలా చాలా బాధలో ఉన్నారండి. నా పర్సన్ నేను మోసం చేశాను, మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని కూడా వారు ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. కేవలం మీతో మాట్లాడటమే కాదండి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి, మీతో జర్నీ చేయాలి.
మీతో బంధాన్ని బలపరుచుకోవాలి అని అయితే వారు ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి అని, త్వరగా డెసిషన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కూడా మీకు దూరం అవటం వలన మీ విలువ ఏమిటో, మీ ప్రేమ ఏమిటో ఆ వ్యక్తికైతే బాగా తెలిసి వచ్చిందండి. ఫ్రెండ్స్, మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమ విలువ, బంధాల విలువ తెలియదు. అదే దూరమైనప్పుడు మనిషి విలువ, ప్రేమ విలువ, బంధాల విలువ తెలుస్తుంది కదండి. నిజాయితీగా చూపించే ప్రేమని ఎప్పుడైతే దూరం చేసుకుంటే ఆ వ్యక్తిలో తప్పకుండా మంచి మార్పు అనేది వస్తుందండి. నిజంగా ఇప్పుడున్న జనరేషన్లో అయితే నిజమైన ప్రేమని ఎవరూ కూడా గుర్తించటం లేదు. ఏదో జస్ట్ టైంపాస్కే ప్రేమిస్తూ ఉంటారు కదండి. అలాంటి వారినే ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉంటారనమాట. నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే వారికి ఏవో ఒకటి అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం నమ్ముకున్న మన సాయినాథుడు మనకి అంతా మంచి చేస్తాడండి. ఎవరైతే తన పర్సన్ నేను లేకుండా సంతోషంగా ఉంటున్నాడా, నా గురించి ఆలోచిస్తున్నారా అని వ్యూవర్స్ అనుకుంటే కనుక ఈ వీడియో ద్వారా కొన్ని సమాధానాలు అయితే మీకు దొరికాయి అని అయితే నేను అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. మీ లైఫ్ సిచ్యువేషన్ అనేది మీకు తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అవుతుందండి. ఈ రీడింగ్ అనేది కేవలం లేడీస్కి మాత్రమే కాదండి, మగవారు కూడా చూడవచ్చు. మీకు దూరమైన వ్యక్తి అయితే ఇప్పుడు చాలా బాధలో ఉన్నారండి. ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే వారు అనుకుంటున్నారండి. మీరు చూపించిన ప్రేమని, విలువని, ప్రియారిటీని అంతా కూడా గుర్తు చేసుకుని ఎలాగైనా సరే మీ వద్దకు రావాలి అని చాలా చాలా తొందరపడుతున్నారండి. అండి, మీరు చూపించిన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ, మీరు చూపించే ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని ఆ వ్యక్తి అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని ఒక ఏంజెల్లా చూస్తున్నారు, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉంది. మిమ్మల్ని చీట్ చేశాను, మోసం చేశాను, ఎందుకు ఇంతలా పోలిష్గా చేశాను అని అయితే వారు చాలా బాధపడుతున్నారండి. తప్పకుండా వారైతే మీ లైఫ్లోకి వస్తారు, మీతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. పెద్దల్ని కూడా ఒప్పించటానికి ప్రయత్నం చేస్తున్నారండి. వారిని ఎలాగైనా సరే ఒప్పించి మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే వారు చాలా పట్టుదలగా ఉన్నారండి. ఇదే జరుగుతుంది అని అయితే వారు గట్టిగా నిర్ణయం తీసేసుకున్నారు.
మీరు బలంగా నమ్ముకుంటే గనక ఖచ్చితంగా బాబాగారు మీకు సహాయం చేస్తారండి. తప్పకుండా వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని వివాహం చేసుకుంటారు. మీ బంధం వివాహ బంధంగా మారుతుంది. కాబట్టి ఏమాత్రం బాధపడకుండా ధైర్యంగా, నమ్మకంగా, సంతోషంగా ఉండండి. మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీరిద్దరూ కలిసి సంతోషంగా, ఆనందంగా ఉంటారు. మీకు అంతా మంచే జరగాలని బాబాగారిని కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.